సంస్థకు జీతాలు ఇస్తూ ఉండేది రాష్ట్ర ప్రభుత్వము, నడిపిస్తూ ఉండేది ఒక కార్పొరేషన్. ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, రాబోయే కాలంలో ఉద్యోగ భద్రత, అలాగే ప్రయాణికుని యొక్క భద్రత, అలాగే సంస్థ యొక్క ముందు చూపు కావాలి కాబట్టి సంస్థకు తప్పకుండా గవర్నమెంట్ 100% విలీనం చేసేదానికి కూడా రాబోయే కాలంలో చర్యలు తీసుకోవడం జరుగుతుందని మీ అందరి ముందర తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఇంకా కుప్పం విషయానికి వస్తే ఒకటే చెప్తున్నాం, కుప్పం నుంచి ప్రజలకు అందుబాటులో రాష్ట్రం కాదు చుట్టుపక్కల ఉండే రాష్ట్రాలకు ఏ ఏ సర్వీసులు అవసరమవుతాయో అన్ని సర్వీసులను రాబోయే కాలంలో ముందుకు తెచ్చే విధంగా apsrtc చర్యలు తీసుకుంటుందని మీ అందరి ముందర తెలియజేసుకుంటున్నాం. అలాగే ముందు చెప్పిన విధంగా ఎక్కడ కార్మికుల కంట్లో కన్నీరు రాకూడదు. ఎందుకంటే మొన్న జరిగిన ఎలక్షన్లలో కూడా ముఖ్యంగా ఉద్యోగస్తులైతేనేం కార్మికులైతేనేం చాలామంది శక్తి వంచన లేకుండా తెలుగుదేశం పార్టీ గెలుపు కృషి చేసినారు. కాబట్టి మీ రుణం తీర్చుకునే సమయం మా ప్రభుత్వానికి ఆసన్నమైంది. తప్పకుండా రాబోయే కాలంలో మీ అందరికీ మంచి రోజులు ఉన్నాయని ఇక్కడ ఉన్న అందరి ముందర నేను చెప్తున్నా. అలాగే మీరు కూడా ఏదైనా మీ సమస్యలు వచ్చినప్పుడు శాంతియుతంగానే మీ యూనియన్ల పరంగానే మా దగ్గరికి రండి. మీకు ఏ ఏ సమస్యలు ఉన్నాయో అవన్నీ పరిష్కరించే విధంగా ఒక రవాణా మంత్రిగా తప్పకుండా కృషి చేస్తారని తెలియజేస్తున్నాను.